హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మా garden meet అండి. రోజు మన గార్డెన్లో మొక్కలు వాటి గురించి తెలుసుకుంటున్నాం కదా, అలాగే మన విజయనగరంలో మొక్కలు పెంచుతున్న అందరు గార్డెనర్స్ అయితే ఈరోజు అయితే మీట్ అరేంజ్ చేసుకున్నాం మేము. మా గ్రూప్ పేరు హరిత విజయనగరం, హరిత విజయనగరం ఆత్మీయ సమ్మేళనం. ఈరోజు మొత్తం జిల్లాలో ఉన్న గార్డెనర్స్ అందరం కూడా కలుస్తామన్నమాట. అది రెండు నెలలకు ఒకసారి మీట్ పెడుతూ ఉంటాను. అందరం హ్యాపీగా కలవడము, మొక్కలు విత్తనాలే కాదండి, మంచి మంచి ఆత్మీయత. అంటే ఇప్పుడు మేము గ్రూప్ పెట్టి నాలుగు సంవత్సరాలు అయింది. ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా అందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా మేమందరం కూడా ఫీల్ అవుతాం అనమాట. అందుకనేసి ఏంటంటే ఇక్కడికి మొక్కలు చూసారు. ఇక్కడ ఇంతకీ మీటింగ్ ఎక్కడ అనుకుంటున్నారా? విజయనగరంలోని బాబా మెట్టలోని తిరుపతిరావు గారండి. తిరుపతిరావు గారు ఉమాగారు దంపతులు వారి గార్డెన్లోని వారే స్వయంగా అరేంజ్ చేశారండి. ఎటు వీరు గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా చాలా కొద్ది కాలంలోనే చక్కగా గ్రూప్లో అందరినీ చూసి మాకు వార్షికోత్సవం కూడా జరిగింది. ఆ మీటింగ్ అరే వచ్చి అన్నీ చూసి ఇన్స్పైర్ అయ్యి అసలు అమ్మ ఈ garden meet నెక్స్ట్ ఎప్పుడైనా మీట్ పెడితే మా గార్డెన్లో కూడా పెట్టండి అని అనేసి చక్కగా మా వాళ్ళ గార్డెన్లోని అందరినీ ఆహ్వానించారండి. గ్రూప్ మొత్తం రెండు వందలు ఉన్న గ్రూప్ని మొత్తం రండి, అన్ని ఏర్పాట్లు మేం చేస్తాము, చూసుకుంటాము, మొక్కలే మొక్కల్ని ఇష్టపడే వాళ్ళు మొక్కల్నే కాదు మొక్కలు పెంచే వాళ్ళు కూడా మేము ఆదరిస్తాము అని అనేసి ఆయన చాలా పెద్ద మనసు చేసుకొని ముందుకొచ్చారండి. ముందుకొచ్చి వారి గార్డెన్లోనైతే మాత్రం చక్కగా మాకు గార్డెన్ మీట్ని అరేంజ్ చేశారు. garden meet అనగానే ఇంకా మాలోని చాలా ఎక్కడలేని ఆనందాలు, సంతోషాలు ఇంకా చెప్పలేమండి. అంత చక్కగా ముందు రోజు నుంచి ఇంకా అసలు ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందని కూడా కాపలా కూర్చుంటాము. ఇంకా వారం రోజుల ముందు నుంచి అయితే మాత్రం మా గ్రూప్లో ఎవరెవరికి ఏ ఏ మొక్కలు కావాలి అందరం ఇచ్చేవాళ్ళం పుచ్చుకుంటాం అనమాట. పుచ్చుకున్న వాళ్ళు ఇస్తూ ఉంటాము. అలాగే ఏమేం కావాలి ఏంటంటే గ్రూప్ అంతా సందడి సందడిగా అయిపోతూ ఉంటుంది. ఎలా అనేసి అంటే మా దగ్గర ఉన్న మొక్కలన్నీ కూడా ఎక్స్ట్రా ఉన్నాయి అన్నీ తీసుకొచ్చి ఇదిగోండి చూసారు, అప్పుడే స్టార్ట్ అవ్వడం, మొక్కలు ఇచ్చేసుకోవడం అన్నీ అయిపోతున్నాయి. తిరుపతిరావు గారిని ఉమాగారి దంపతులు కూడా మీకైతే పరిచయం చేస్తాను. అలాగే ఇక్కడ తిరుపతిరావు గారు అంటే ఇక్కడ ఇక్కడ ఏర్పాట్లు అన్నీ చూస్తున్నారు కదా, ఆయనేనమాట. మా అసలు మీటింగ్ అంటే చెప్తున్నాను కదండి, ఎక్కడ లేని ఆనందం. ఒక పెళ్ళికి వెళ్తున్నా, ఫంక్షన్కి వెళ్తున్నా బంధువులందరినీ చూస్తాము, మనకి ఎక్కడెక్కడ లేని చుట్టాలందరూ వస్తారని ఎంత ఆనందపడిపోతామో, అలాగే మనకి ఇక్కడ మీటింగ్ అనగానే ఎక్కడెక్కడ లేని గార్డెనర్స్ అందరం వస్తాము. మా దగ్గర ఉన్న మొక్కలన్నీ చక్కగా వాళ్ళకి ఇవ్వడము, అలాగే వారి దగ్గర మన దగ్గర లేనిది ఏమైనా ఉంటే వారు ఎవరైనా తీసుకొని మా దగ్గర తీసుకుని ఇలాగే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఎటువంటి రుసుము చెల్లించక్కర్ లేకుండా బయట నర్సరీలో మొక్కలు కొని డబ్బులు పాడు చేసుకోకుండా ఇలాగే ఈ గ్రూప్ మీటింగ్స్ ద్వారాగా మాత్రమైతే మేము విత్తనాలు మొక్కలు కూడా చక్కగా షేర్ చేసుకుంటూ ఎక్కువ రకాలు పండించడానికి చక్కగా ముందుకు రావడానికైతే ఇది ఒక వేదికగా చాలా చక్కగా మేము దీన్ని ఒక సెలబ్రేషన్ అంటే ఒక పండగలాగా మేము చేసుకుంటాము. దీనికి కావాల్సిన ఏర్పాట్లు మాత్రం ప్రతి రెండు నెలలకు ఒకసారి మీటింగ్ జరిగినప్పుడు మన గ్రూప్ సభ్యులు ఒక్కొక్కసారి ఒక్కొక్కరుగా దీన్ని అందరి బాధ్యతగా ఈ గ్రూప్ అందరిదిగా భావిస్తూ ఒక్కొక్క దగ్గర ఏర్పాటు చేసుకుంటాం అన్నమాట. అందులో భాగంగానే ఈరోజు మన ఈ మీట్ని మనకి తిరుపతిరావు గారు అయితే అరేంజ్ చేశారు. తిరుపతిరావు గారి దంపతులకు మాత్రం మీటింగ్ అయిన తర్వాత కాదు, ముందుగా నేనైతే చక్కగా ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. ఇంకా రెండు గంటలకు మీటింగ్ అండి. అది ఎప్పుడు జరిగింది అనుకుంటే చక్కగా ఆదివారం పద్నాలుగో తేదీ ఈ నెల అండి, సెప్టెంబర్ పద్నాలుగు సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకి చక్కగా అందరం కూడా సమావేశానికి హాజరైపోతూ మామూలుగా హాజరవడంగా చూశారు కదండి, ఒక్కొక్కరు మొక్కలు బ్యాగులతో మొక్కలు పట్టుకొని రావడము, ఇవ్వడము ఇవ్వడం. ఎక్కువగా ఏంటంటే మేము పంచడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట. పాత గార్డెనర్స్ అందరం కూడాను, కొత్త గార్డెనర్స్ అందరూ కూడా వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళు కూడా మొక్కలు పెంచడం ఈజీ, డబ్బు ఖర్చు ఎక్కువ లేదు, మనకి ఇలా గ్రూప్స్ ఉన్నాయి అనేసి వాళ్ళు ధైర్యంగా మొక్కలు పెంచాలి అనేది నా కోరిక అనమాట. అందులో భాగంగానే ఈ గ్రూపుని ఏర్పాటు చేయడమే కానీ, ఇందులో ఈ కార్యక్రమాలు చేయడమే కానీ కూడా నాకు చాలా ఇష్టంగా నేనైతే దీన్ని నడిపించుకుంటున్నానండి. అయితే ఈ ఈ కార్యక్రమంలోని ముఖ్యంగా ఎవరికి వస్తారనుకుంటున్నారు, మహిళలే కాదండి, మహిళలు కాకుండా కుటుంబాలతోని, వారి కుటుంబాలతోని పురుషులు, కొంతమంది పురుషులు గార్డెనర్ గార్డెనర్స్ ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే కుటుంబంతో వస్తారు, ఫ్యామిలీతో, భర్త భార్య కలిపి వచ్చి ఈ కార్యక్రమాలకి హాజరయ్యి చక్కగా రోజు గ్రూప్లో మేమైతే ఈ మొక్కలపై సమస్యలన్నీ కూడా మేము చాలా చక్కగా పరిష్కారం చేసుకుంటామండి. కానీ మొక్కలు ఇచ్చిపుచ్చుకోవడం అవ్వదు కదా, దానికైతే ఈ వేదిక నేనైతే ప్రతి రెండు నెలలకు ఒకసారి ఏర్పాటు చేస్తూ ఉంటాను. ఆ ఏర్పాటులో భాగంగా అందరం కూడా ఏంటంటే మొక్కలు ఇచ్చిపుచ్చుకోవడం కాదు, ముందు మనందరం కలిసిమెలిసి ఒకసారి చూసుకోవడానికి కూడా మాకు దివి వేసేస్తూ ఉంటుంది అనమాట. రెండు నెలలు అయింది కదా, ఇంకా చూడాలి, మీరు వస్తున్నారా మీరు వస్తున్నారా అని ఫోన్లు ఏం కావాలి ఏం కావాలని ఇవి ఒక సందడి పండగ వాతావరణంలోని మా గ్రూప్ మీట్ ఉంటుందండి. మా విజయనగరంలోని ప్రతి రెండు నెలలకు ఒకసారి హరిత విజయనగరం గ్రూపు మీటింగ్ సమావేశం. ఎవరో ఒక గార్డెన్ హోస్ట్ ఉంటారండి, చక్కగా పోటీ పడి లైన్లో ఉంటారు, నెక్స్ట్ మీట్ నేను, నెక్స్ట్ మీట్ నేను అనేసి ఈ విధంగా పోటీ పడుతూ చక్కగా అందరి బాధ్యతగా దీన్ని భావిస్తూ ఒక ఈ సమావేశాన్ని ఆనందోత్సాహాల మధ్య ఆత్మీయంగా మేమైతే పరిచయం చే ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటామన్నమాట. ఈ ఇలా ఇలాగే ప్రతి జిల్లాలో కూడా గ్రూప్స్ ఉన్నాయి. చక్కగా దీన్ని అయితే ఈ మొక్కలు గ్రూప్స్ ద్వారా అయితే ఎక్కువ నాలెడ్జ్ షేర్ చేసుకోవడము, అలాగే మొక్కలు కూడా షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మన హోస్ట్ తిరుపతిరావు గారు, ఉమా గారి దంపతులు అయితే మాత్రం మన డయాస్ మీదకి పిలవడం జరిగిందండి. వీరేనండి మన విజయనగరం వాసి. చక్కగాను ఎంతమందిని పిలిచి ఎంత చక్కటి ఏర్పాట్లు చూస్తున్నారు కదా, ఒక మంచి మంచి టెంట్లు, వాళ్ళ టెర్రస్ మీద మొత్తం చక్కటి ఏర్పాట్లు, ఒక పెళ్ళికి వచ్చినట్టుందా, గార్డెన్ మీట్కి వచ్చినట్టుందా చెప్పండి. ఇదిగోండి తిరుపతిరావు గారు వాళ్ళ భార్య ఉమాగారి దంపతులు. కానీ ఏంటంటే వారు చక్కటి సందేశాన్ని అయితే మనకిచ్చారు. కానీ నేనైతే మాత్రం ఈ రీసౌండ్ చుట్టూ కొంచెం మనకి ఓపెన్లో మన ఎక్కువ మంది ఉన్న దగ్గర కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ అవుతుంది కదా, అందుకు మీకైతే మాత్రం అది నేను వినిపించలేకపోతున్నాను. సార్ అయితే మాత్రం వారం రోజుల నుంచి ఆనందోత్సాహాలతో రండి రండి, ఏం ఏం ఏర్పాట్లు కావాలి ఏంటి అని సన్నే, సార్ లేదు సార్ మేము మీటింగ్ పెట్టామంటే చాలా చెత్త చెదారం అన్నీ పడిపోతాయి, ఆకులు కొమ్మలు రెమ్మలు మట్లు అన్నీ వచ్చేస్తాయి, మీరు మీ కంపోస్ట్లు అవి ఇవి డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటే మీరు చాలా ఇబ్బంది పడిపోతారు, తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోలేకంటే, లేదండి మీరు మనిషిని పెట్టాను చేయిస్తాను, ఓకేనా, మీరు రండి చక్కటి మా ఆతిథ్యాన్ని తీసుకొని సమావేశాన్ని నిర్వహించుకుని వెళ్ళండి అని మాకైతే ఏర్పాట్లన్నీ చేశారు. చూశారు కదండి, మొత్తం రెండు వందల చిల్లర గ్రూప్ అండి. ఆ టైంకి మాత్రం వస్తారా రారా అనుకుంటాం కానీ మొత్తం రెండు వందల మంది కూడాను చక్కగా వచ్చారు, అందరు కుటుంబాలతో వచ్చారు. మీటింగ్ అంతా కూడా చాలా ఆనందోత్సాహాల మధ్య అయితే ఇంకా మీరైతే కొన్ని వీడియోలు తీయడం అవ్వలేదండి, అంటే మాట్లాడుకుంటూ ఉండిపోతాం కదా, అసలు ఆ ఆత్మీయతలు పలకరింపులు అంతాను. అసలు మనకి ఇది ఒక కుటుంబం, హరిత విజయనగరం మన ఒక ఫ్యామిలీ మనకి ఇక్కడ ఉంది. మొక్కలకి ఏ సమస్య వచ్చినా చూసుకుంటుంది, మనకి ఏ మొక్క వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా తెచ్చి మనకి ఇస్తుంది, మనం పని కొనుక్కోక్కర్లేదు అనేసి ప్రతి మీటింగ్లో ఇలా కలెక్షన్స్ అన్నీ కూడా తీసుకోవడం, తీసుకురావడం, తీసుకెళ్ళడం, తీసుకురావడం వలన ఈ రోజుకి అందరి దగ్గర అన్ని మొక్కలు కూడా చక్కగా పెంచుకుంటున్నాము నైపుణ్యంతో. ఆ నైపుణ్యాన్ని గ్రూప్లో నేర్చుకుంటున్నాము, ఆ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు నాలెడ్జ్ షేర్ చేసుకుంటున్నాము, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు మొక్కల విత్తనాలు షేర్ చేసుకుంటున్నాము. అలాగే గార్డెన్ విజిట్స్ కూడా అలాగే ఉంటాయండి మాకు. గార్డెన్ విజిట్స్ కూడా వెళ్ళడము, వాళ్ళ గార్డెన్లో చూడడము, నేర్చుకోవడం ఇవన్నీ కూడాను చక్కగా వారి ఏరియాలో ఉన్న మన గార్డెనర్స్ ఆ ఏరియా పెద్దలు కూడా చక్కగా వచ్చారండి. ఆ పక్కన మాకు బాబా మెట్ట, ఇప్పుడు విజయనగరం బాబా మెట్టలో ఈ మీటింగ్ జరిగినప్పుడు ఆ ఆ ఏరియాలోనే దగ్గర ఆరు ఏడుగురు మంది మన గార్డెనర్స్ అక్కడే ఉన్నారండి. చక్కగా అయితే సహాయం చేశారు, ముందుగా రావడము, అన్ని పనులు సర్దుబాటు చేసుకోవడం, అంటే ఇలాగ మా మొక్కల పనులు అనమాట, అవన్నీ చేసుకోవడము. కానీ ఎవరిని ఎటువంటి బాధ్యత లేకుండా తిరుపతిరావు గారు మాత్రం చాలా చక్కగా రెడీ చేసి ఉంచేసారండి సార్ అయితే చాలా హుషారుగాను. అలాగే ఆ ఏరియా పెద్దలందరూ కూడా వారు వారి సందేశాన్ని, వారు వారు పెంచుకుంటున్న గార్డెన్ని, వారి ఏరియాలో ఇలాంటి మీటింగ్ జరగడం వాళ్ళ ఆనందాన్ని అన్నీ కూడా చాలా చక్కగా మాకైతే వ్యక్తం చేశారు. ఫ్రెండ్స్ చూశారు కదండి మా హరిత విజయనగరం గ్రూపు, మా హరిత విజయనగరంలోనే ఈ విధంగా మాన్ని మా ఇంటిని మా మా జిల్లాని మేము హరితంగా మార్చుకోవాలనే లక్ష్యంతోనైతే ముందుకెళ్తున్నాము. అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి, సేంద్రియ ఆహారాన్ని ఇంటికి మన స్త్రీలే మనం సమకూర్చుకోవచ్చు అనేది ఒక నినాదంతో మేము ఈ గ్రూప్ని ఏర్పాటు చేసుకోవడం. దీన్ని నాలుగు మూడు మూడో వార్షికోత్సవం కూడా మీరు జూన్లో చూశారు, చక్కగా జరుపుకున్నాము. అలాగే ఇక్కడ ఇలాంటి అసలు మీటింగ్ అనగానే ఏవో ఎవరికో ఉద్యోగాలు చేసిన వాళ్ళకు ఉంటాయి మీటింగ్లు, కానీ ఇక్కడ మొక్కలు పెంచే వాళ్ళకు కూడా మీటింగ్ ఉండడము, దానికి అందరం చక్కగా రావడము, ఇవన్నీ చేయడం అంటే ఎంత ఆనందం అండి. మొక్కలకు మొక్కల వాళ్ళకు కూడా మీటింగ్ ఉంటుందని ఆశ్చర్యంగా కొంతమంది చూసి ఏం జరుగుతుందని చూడడానికి వచ్చి ఓహో ఇలా ఉంటుంది, అయితే మేము మేము మొక్కలు పెంచుతాం, జాయిన్ అవుతామని చాలామంది అయితే మాత్రం ఉత్సాహంగా వస్తుంటారు. అయితే ఇక్కడ కొత్తగా వచ్చిన గార్డెనర్స్ అందరూ కూడా, అంటే ఈ నెలలో కొత్తగా జాయిన్ అయ్యి ఫస్ట్ టైం మీటింగ్కి వచ్చిన వారు కూడా వారి పరిచయాన్ని చేసుకోవడము, వారి అనుభవాలు తెలియచేయడము జరుగుతుందండి. ప్రతి నెల కూడా మనకి కొత్త వాళ్ళు యాడ్ అవుతూ ఉంటారు. కొత్త వాళ్ళు యాడ్ అవుతున్నారంటే ఒక కొత్త గార్డెనర్ వస్తున్నారు అనేసి అంటే మనకు ఆనందం కదండి. వాళ్ళు గార్డెనర్గా జాయిన్ అవ్వాలి, మెలకువలు నేర్చుకోవాలి, ఇంటికి సేంద్రియ ఆహారాన్ని పంచుకోవాలి. హరిత విజయనగరం లక్ష్యం పెంచడం పంచడం అండి నినాదం మాది. అందరం కూడా దాన్ని చక్కగా పాటిస్తున్నాం. కొత్తలో మాకు తెలి తెలియకపోయినా, ఆ మొక్కలు ఇవ్వాలని తెలియకపోయినా కూడా చక్కగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఓహో ఇంత చక్కగా మనకి ఇవన్నీ షేర్ చేసుకోవడానికి ఒక వేదిక ఇది అని అనేసి ఆనందపడిపోతూ ఉంటారు. అలాగే మొక్కలు విత్తనాలు మనం పంచడం మాత్రం ఒక పుణ్యకార్యంగానే భావిస్తామండి అందరం కూడాను. ఒక పుణ్యకార్యము అంటే దాన ధర్మాలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఒక మొక్కని వారింట్లో ఒక ఆహారంగా మనకు తయారవడానికి ఒక మొక్కని ఆ విత్తనాల్ని ఇస్తున్నాం చూడండి, అది కూడా పుణ్య పుణ్యకార్యంగానే మనం భావిస్తూ ఈ కార్యక్రమాలు అయితే మేము చక్కగా నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలోని మాకు ఫ్లెక్సీలు ఇవన్నీ కూడా చక్కగా ఆనంద డిజిటల్స్ అని ఆనంద్ గారు మాకు ఈ ఫ్లెక్సీలు అన్నీ కూడా తయారు చేయించి పంప పంచారండి, పంపించారు మీటింగ్ సమావేశానికి. వారు కూడా చక్కగా హాజరయ్యారు. ఈ విధంగా అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడం, ఇలాంటి వేదికలు చక్కగా హోస్ట్గా ముందుకొచ్చి తిరుపతిరావు గారు ఇవన్నీ కూడా మాకు ఇంత చక్కటి వాతావరణం చూసారు కదా, ఎంత ప్రశాంత వాతావరణంలో అన్ని ఏర్పాట్లు ఎలా జరిగిపోయాయో. చక్కటి టెంటు, అక్కడ మొత్తం బెంచీలు, చైర్స్, ఎటువరకు ఎటువంటి లేకుండా ఎక్కడికక్కడ వాటర్ క్యాన్లు, మాకు స్నాక్స్ అయితేనండి ఒక చక్కటి మంచి స్నాక్స్ ఇచ్చారు. ఇక్కడ డాక్టర్ గారు అయితే మొక్కల గురించి చాలా చక్కటి విషయాలు తెలియజేశారండి. ఈ డాక్టర్ గారు మనోజ్ గారు, ఈయన కూడా మంచి గార్డెన్ ఉందండి, టెర్రస్ గార్డెన్ చేస్తూ ఉంటారు. సమావేశానికి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటారు. ఈ గ్రూప్లో ఏంటంటే అందరూ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, అందరూ ఉన్నారండి. అందరం కూడా దీన్ని ఒక ఎంజాయ్మెంట్ సెలబ్రేషన్. ఇంకా మీటింగ్ అయిపోతుంది కదండి, మళ్ళీ నెల అయిన కాడి నుంచి నెక్స్ట్ మీట్ ఎప్పుడండి, నెక్స్ట్ మీట్ ఎప్పుడు అనేసి అంటే అని అందరూ చాలా ఉత్సాహంగా వస్తుంటారు. ఈయన కూడా ఒక ఆర్గానిక్ రైతు అండి. అతను రిటైర్డ్ ఆర్మీ, చక్కటిగా ఆ రిటైర్మెంట్ తర్వాత సేంద్రియ వ్యవసాయాన్ని అయితే మాత్రం చేస్తారు. ఇలాగ సేంద్రియంగా పంటలు పండించుకున్న మిద్దె తోటదారులందరం కూడా ఇందులో భాగస్వాములై మా పనితనాన్ని మెరుగుపరుచుకుంటూ, ఎదుటి వాళ్ళకి నేర్పిస్తూ, మేము ఇంకా తెలుసుకోవాల్సిన మెలకువలు నేర్చుకుంటూ ఈ గ్రూప్ని అయితే ఇలా రన్ చేసుకుంటూ ఇది చూసారా ఎంత కుటుంబం ఉంది అయిందండి. హరిత విజయనగరం గార్డెనింగ్ ఫ్యామిలీ గ్రూప్ అండి మాది. మా పేరు, గ్రూప్ పేరు హరిత విజయనగరం గార్డెనింగ్ ఫ్యామిలీ గ్రూప్ అనమాట. ఈ విధంగా మేము అంత కార్యక్రమం కంప్లీట్ అయిపోయిన తర్వాత చక్కగా తిరుపతిరావు గారు ఉమాగారు దంపతులకైతే ఒక చిరు సత్కారం, ఒక చంద్రుడికి నూలుపోగులు అతను చేస్తున్న ఈ కార్యక్రమానికి ఇది చాలా చిన్నది, ఒక చిన్న చిరు సత్కారాన్ని అయితే మాత్రం మేము జరుపుకోవడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. వారు చేసిన దానికి మనం చేసింది అయితే చాలా తక్కువే, కానీ మన ఆనందాన్ని ఒక చిన్న మొక్క రూపంలోనే కదండి మనం అందరం కూడా సెలబ్రేషన్ చేసి మొక్కలు విత్తనాల రూపంలోనే కదా. వాణి గారు అయితే ఒక మంచి పింగాణి పాటలోని మొక్కను తీసుకొచ్చి అందజేశారండి. చాలా చక్కగాను ఆయనకు ఆ గిఫ్ట్ అందరం కూడా గిఫ్ట్లు మొక్కలే ఇచ్చామండి. అందరం కూడా మొక్కలే ఇస్తాము. ఆ మొక్కలు ఇవ్వడము ఎంత ఆనందమో, మొక్కను చూసేసరికి పుచ్చుకునే వాళ్ళకి కూడా మేము అందరం కూడా మాకు ఎవరైనా మొక్క ఇస్తే తెగ ఆనందపడిపోయి దాన్ని గిఫ్ట్గా భావించి చాలా జాగ్రత్తగా పెంచుకుంటామన్నమాట. ఈ విధంగా గ్రూప్ సభ్యులందరూ కూడా వారు ఇంట్లో పెంచుకున్న మొక్కలను పెంచుకున్న మొక్కల్ని గిఫ్ట్గా తీసుకొచ్చి చక్కగా అయితే మాత్రం అందరం ఇచ్చామండి. ఈ విధంగా వాళ్ళని గౌరవించుకోవడం, చిరు మొక్కతోని వాళ్ళని గౌరవించుకోవడం చాలా ఆనందంగా భావించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమం నిర్వహణ అనగానే ముందు రోజు నుంచే అందరం ఇంకా అసలు రెడీ అయిపోయి ఈ మీటింగ్కి అంద అంటే చూసుకోవడం అనేది అందరం నాలుగు సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఫ్యామిలీలాగా ఏర్పడిపోయాం కదండి. ఆ రెండు నెలల తర్వాత చూసుకోవడం అనేది ఒక చక్కటి వాతావరణంగా భావిస్తున్నాము. సార్ చూసారా ఆనందంతో ఇంతమంది మా ఇంటికి ఒక పెళ్ళికి వచ్చారు, మీరు ఎటువంటి ఇబ్బంది పడకూడదు, వర్షం వచ్చినా సరే నేను మీకు వాటర్ ప్రూఫ్ టెంట్ వేసేస్తాను, ఎంతమంది వస్తారు రండి, ఎన్ని స్నాక్స్ అయినా తెస్తాను, ఎంత వాటర్ అన్నీ మీకు చూసుకుంటాను, ఏం రాకుండా అలాగా మీరు రండి, మీ మొక్కలు మీ విత్తనాలు.
మొక్కలు ఆనందం, మనలో ఆనందం వచ్చేయాలి. మరోసారి గట్టిగా మరి ఆనందం, మీరు అందరూ వచ్చేది చాలా ఆనందం. ధన్యవాదం. ఏదైనా తప్పు అవుతే మా కుటుంబానికి క్షమించండి. నమస్కారం.
అందరి సహకారంతో మీ నేను కూడా, ఆదిలక్ష్మి గారు కూడా, తిరుపతిరావు గారు ఫ్యామిలీ కూడా అందరూ కలిసి ఈ హ్యాపీ గార్డెన్ని మనం చాలా సక్సెస్ఫుల్ గా చేస్తున్నాము. ఇంతటితో ఇంక ఈ సభను ముగిస్తున్నాము. Happy garden, happy gardening. ఏంటి అలా మొత్తం చెయ్యి పైకి లేగలేదు. Happy gardening, happy gardening.
చూసారు కదండి, ఈ విధంగా మాకు సమావేశం ముగిసింది. మళ్ళీ స్టార్ట్ అండి మాకు <clears throat> మళ్ళీ మొక్కలు విత్తనాలు అన్నీ పంచుకోవడం మళ్ళీ స్టార్ట్ చేస్తాం. స్టార్టింగ్లో చాలా వరకు పంచుకున్నాము. అయితే అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా లాస్ట్ మీకు కంపోస్ట్ కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకున్నామండి జట్టు ఆశ్రమం నుంచి.
కంపోస్ట్ అంటే ఘనజీవామృతం, ఘనజీవామృతాన్ని మొక్కలకైతే మాత్రం తెప్పించుకుని అందరం షేర్ చేసుకుని ఆనందోత్సాహాలతో మా ఇళ్ళకి మేము చేరుకున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే అసలు మీ ఊర్లో కూడా ఇలాగ గార్డెనింగ్ గ్రూప్లో మీరు ఇన్వాల్వ్ అవ్వండి. అన్ని విషయాలు, స్నేహభావం, మొక్కలు, విత్తనాలు అన్నీ కూడా షేర్ చేసుకోండి. గార్డెనింగ్ని అయితే ముందుకు తీసుకెళ్ళండి. ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నంత ఆనందంగా బతికేద్దాం. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు.